నమస్తే అండి, నా పేరు సాయి శిరీష, నేను యోగా ఇన్స్ట్రక్టర్. ఇవాళ మనం ఆ, నిద్రలేమి లేదా ఇన్సోమ్నియాకు సంబంధించిన ఇష్యూకి ఏ ప్రాణాయామ హెల్ప్ చేస్తుందో తెలుసుకుందాం. చంద్రబేదన ప్రాణాయామ. లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి బ్రీదింగ్ ప్రాక్టీస్ అనేది మనం ఇందులో చేస్తాము. ఎప్పుడైతే మనం లెఫ్ట్ నాస్ట్రిల్తో బ్రీదింగ్ చేస్తామో అప్పుడు మన బాడీ రెస్టింగ్ లేదా పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవ్వడం ద్వారా బాడీ రెస్టింగ్ మోడ్లోకి వెళ్తుందన్నమాట. బాడీ నర్వస్ సిస్టమ్ కూడా కామ్ అవ్వడం జరుగుతుంది. అది మన నిద్రపోవడానికి పుష్ చేస్తుంది. సో ఇప్పుడు మనం ఈ ప్రాణాయామ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ జెస్చర్ని తీసుకొని రైట్ నాస్ట్రిల్ని థంబ్తో క్లోజ్ చేసి లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి డీప్ బ్రెత్ చేయాలి. ఇప్పుడు లెఫ్ట్ని క్లోజ్ చేసి రైట్ నుంచి ఎక్స్హేల్ చేయాలి. Again close right, inhale left, exhale right. ఈ విధంగా మనం seven to eight times practice చేసుకున్న తర్వాత టెన్ సెకండ్స్ గ్యాప్ ఇచ్చి ఇంకొక సెట్, అలాగా టూ టు త్రీ సెట్స్ మనం ఇది ప్రాక్టీస్ చేస్తూ కన్సిస్టెంట్గా చేస్తున్నప్పుడు మీకైతే డిఫరెన్స్ తెలుస్తుందండి. నమస్తే.